మన భారతదేశము ఈ ప్రపంచంలోనే ఎంతో గొప్ప పురిటి నొప్పులు అనుభవించిందండి. ఈ భారతదేశం అనుభవించినంత పురిటి నొప్పులు స్వతంత్రాని కోసం పోరాడినటువంటి నాయకులు ఈ ప్రపంచంలోనే లేరు. మన దేశంలో రైట్ ఫ్రమ్ బ్రిటిషర్స్ వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఎందరో అద్భుతమైన పొలిటీషియన్స్ని ఈ దేశం కనింది. ఈ దేశంలో ఉన్నంతమంది మంచి నాయకులు ప్రపంచంలో ఏ దేశంలో లేరు. నిజాయితీ గల నాయకులు ఉన్నారు, నిబద్ధత గల నాయకులు ఉన్నారు. ప్రజలకు ఏదైనా చేస్తే ఇది చేసాము అని చెప్పుకోకుండా ఫ్రూట్స్ వాళ్ళు తింటే చాలు అనుకున్న నాయకులు ఉన్నారు. కులాలకు మతాలకు సపోర్ట్ ఇవ్వకుండా కేవలం సెక్యులరిజం అనే విషయాన్ని నమ్ముకున్న నాయకులు ఉన్నారు. సెక్యులర్ స్పిరిట్తో నడిచే నాయకులు ఉన్నారు. సెక్యులరిజం అనే ఒక democratic principle which ever India has absorbed into its DNA, అటువంటి నాయకులు ఉన్నారు. కానీ ఈరోజు మనం చూస్తున్న నాయకులు ఎలా ఉన్నారంటే కేవలం ఆపర్చునిస్టిక్, కేవలం ఆ రోజుకు ఆ పని జరగాలి, పొలిటికల్గా మనం ఎప్పుడు రిలవెంట్గా ఉండాలి, పొలిటికల్గా ఎప్పుడు బ్రతికుండాలి, ఎవడేమనుకున్నా పర్వాలేదు, ఏ రాష్ట్రం ఎలా పోయినా పర్వాలేదు, దేశం ఎలా పోయినా పర్వాలేదు, ఈ దేశంలో ఉండే అత్యంత అద్భుతమైన సెక్యులర్ ఫ్యాబ్రిక్ చిరిగిపోయినా పర్వాలేదు, మన సొంత ప్రయోజనాలు, మన కులపు ప్రయోజనాలు, మన మతపు ప్రయోజనాలు ఇవి బాగుంటే చాలు. దేశం అంటే అందరి సమూహము, అన్ని మతాల సమూహము, ఒక మతాన్ని ఒక మతం రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ కో ఎగ్జిస్ట్ అవ్వగలిగిన ఆ అద్భుతమైన దేశం ఈరోజు లేదండి. మీరు ఏమైనా అనుకోండి, ఆ కో ఎగ్జిస్టింగ్ దేశం లేదు. ఈవేళ అందరికీ భయాలు, ఆందోళనలు, ప్రెషర్స్, ఎవడొచ్చి ఏమంటాడో, ఎక్కడి నుంచి ఏ నింద మన మీద పడుతుందో, ఏ మతానికి ఏం చేయాల్సి వస్తుందో, హిందూ ధర్మం పేరుతో ఏం చెయ్యాలి, ముస్లిం ధర్మం పేరుతో ఏం చెయ్యాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఈరోజు మనల్ని సస్పీషియస్గా చూసే పరిస్థితి, మనం కూడా వాళ్ళని సస్పీషియస్గా చూసే పరిస్థితి. This is present situation in India. నేను చెప్తున్న మాటనే కాదు ఇది, ప్రపంచంలో మేధావులందరూ ఇండియా గురించి అనలైజ్ చేస్తున్న వాళ్ళకు they are seeing India in this way. మన నాయకులు చంద్రబాబు నాయుడు గారినే తీసుకుందాం. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల వాళ్ళు ఉండాల్సిన రాష్ట్రం ఇది. It was meant for coexistence. The moment Andhra Pradesh Telangana విడిపోయినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ని చాలా అద్భుతంగా డెవలప్ చేసే అవకాశం ఉంది. మనకు పెద్దగా రిసోర్సెస్ లేవండి. ఊరికే మనం డబ్బా కొట్టుకోవడమే, ఫినాన్షియల్ రిసోర్సెస్ లేవు కానీ మనకు న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి. కానీ we have very little resources which are very sparse, చాలా రేర్గా ఉన్నాయి. వాటిని ఎలా వాడుకోవాలి అంటే, ఎప్పుడైనా మీ కుటుంబాలనే తీసుకోండి. కుటుంబం ఎప్పుడైనా అప్పుల పాలై ఛిద్రం అయిపోయినప్పుడు ఇబ్బందులు పడుతున్నప్పుడు లావిష్గా ఖర్చు పెట్టడము, ఒక ఇల్లు ఫ్యాక్టరీయో కడితే నీ కుటుంబం బాగుపడుతుంది కాబట్టి ఫస్ట్ అప్పు తీసుకొచ్చి ఫస్ట్ ఒక ఇల్లు ఫ్యాక్టరీ కట్టి ఆ తర్వాత ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన లాభాలను అప్పు కడదామని ఎప్పుడు ఎవరు ప్రయత్నం చేయరు. ఎందుకు అంటే ఫస్ట్ ఇంట్లో తినటానికి పాత్రలు లేవు, వండుకోవడానికి దినుసులు లేవు, ఏమీ లేవు. ఫస్ట్ వాటిని సంపాదించుకోవాలి. ఇంట్లో ఉండేవాడు ప్రతి ఒక్క ఇంట్లో కుటుంబ సభ్యుడు సంపాదించుకునే శక్తి పెంచుకోవాలి. ఇది చాలా అవసరం అండి ఏ రాష్ట్రానికైనా. అది వదిలేసి చంద్రబాబు నాయుడు గారు అమరావతి అనే ఒక అద్భుతమైన ప్రాజెక్టుని తీసుకొచ్చి జనం మధ్యన what ever it is, రాష్ట్ర రాజధాని అది అమరావతి కానీ ఇంకొకటి ఏదైనా కానీ, ఒక రాజధాని నిర్మాణం అంటూ కేవలం రాజధాని నిర్మాణం అంటూ ఈ రాష్ట్రం మీద పడటం అనేది, అంత పెద్ద ఎక్స్పెండిచర్ ప్యాటర్న్ మన రాష్ట్రం మీద వేయటం అనేది నేను తీసుకోలేకపోతున్నాను. ఎందుకంటే కళ్ళకు కనపడుతుందండి రాష్ట్రము అప్పుల పాలైపోవటము, జనాలు స్ట్రెస్ అయిపోవటము. అమరావతి పేరుతో జరుగుతున్న రాజకీయాలు 10 సంవత్సరాలు we lost Hyderabad just for the రాజకీయ బెనిఫిట్ ఆఫ్ ఒక పొలిటికల్ పార్టీ. వాళ్ళు తప్పులు చేస్తారు, ఆ తప్పుల్ని కవర్ చేసుకోవటానికి చేతిలో హైదరాబాద్ 10 సంవత్సరాలు ఉంది, దాన్ని వదిలేసుకొని వచ్చేసాం. మన హైదరాబాద్లో 2-3 లక్షల కోట్ల ప్రాపర్టీస్ మనవి, వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది రాజకీయ లాభాల కోసం, ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు 2014లో అయినా సరే, 24లో అయినా సరే సంపద సృష్టి చేస్తాను, జనాలకు అంతు లేనంత అభివృద్ధి చేస్తాను, అంతు లేనంత సంక్షేమం చేస్తానని వచ్చి ఈరోజు రాజకీయంగా మతం గురించి మాట్లాడుతున్నారు, తిరుమల లడ్డు గురించి మాట్లాడుతున్నారు. దీనివల్ల దేశానికి రాష్ట్రానికి జరుగుతున్న లాభం ఏంటి? మతం గురించి చర్చ ఈ దేశంలో ఎంత ఎక్కువైపోయింది. వక్ఫ్ బిల్లు పాస్ అయింది లోక్సభలో, రాజ్యసభలో. చాలామందికి తీవ్రమైన భయాలున్నాయి. ఆ భయాలను ఎలివేట్ చేసే పరిస్థితి లోకల్లో పొలిటికల్ పార్టీస్ తీసుకోవాలి. ఒక అవేర్నెస్ సెషన్స్ పెట్టాలి, టీడీపీ అయినా జనసేన అయినా. When they are supporting bill, Waqf bill, ముస్లిమ్స్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అది వదిలేసి కొన్ని హిందుత్వ ఆర్గనైజేషన్స్ని జనం మీదకి వదిలి ముస్లిమ్స్ ఈ వక్ఫ్ చట్టం వల్ల లాభాలు పడ్డాయి, ఈ కమ్యూనిటీ ఈ వక్ఫ్ బిల్ వల్ల చాలామందిని స్ట్రెస్లకు గురి చేశాయి, చాలామంది ప్రాపర్టీస్ వక్ఫ్ చట్టాల వల్ల పోయాయి, కాబట్టి ఇది మంచిదే కాదు. తప్పు చేసిన వాడిని ఏరి పారేయటం కోసం మొత్తం వ్యవస్థని ఏరి పారేయటం మంచిది కాదు. ఎప్పుడైతే ఒకడు తప్పు చేశాడు కదా అని మొత్తం వ్యవస్థలో అందరినీ ఏలెత్తి చూపిస్తామో అప్పుడు ఆ వ్యవస్థలో డీస్టెబిలైజ్ అయిపోతుంది ఆ వ్యవస్థ. ఆ వ్యవస్థలో ఒక రకమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేదా భయాందోళనలు ఇవన్నీ ఆ వ్యవస్థలో చొచ్చుకుపోతాయి. దానివల్లనే విపరీతమైన ధోరణి కొందరిలో ఏర్పడుతుంది. దేశం పట్ల, వ్యవస్థ పట్ల వ్యతిరేకత ఏర్పడి వాళ్ళు తప్పుడు దారు దొక్కే అవకాశం ఉంటుంది.
ఒక వ్యక్తిని ఎప్పుడైతే మీరు నిర్లక్ష్యం చేస్తున్నారో, అవమానపరుస్తున్నారో ఆ వ్యక్తి ప్రపంచానికి దేశానికి చేటవుతాడు. ఈ విషయాన్ని ప్రభుత్వాలు తెలుసుకోలేక కాదు, ఇదంతా కేవలం మనకు ప్రభుత్వానికి సపోర్ట్ ఉంది, మనం ఏం చేసినా నడుస్తుంది అని. ఇప్పుడు మోడీ గారి గవర్నమెంట్, ఈ మోడీ 3.0 ఇది కంపల్సరీ, ఇది ఒక స్ట్రాంగెస్ట్ గవర్నమెంట్ కాదండి. చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు, they are supporting the government in the form of NDA. వీళ్ళ చేతిలో ఏముంది? ఒక స్ట్రాంగ్ డిస్కషన్ పెట్టండి, దేశానికి ఒక మెసేజ్ పంపించండి, మనం చేస్తుంది రైటో రాంగో ఒక దేశానికి ఒక మెసేజ్ పంపించండి అన్న ఒక ఒత్తిడి తీసుకురావచ్చు. కేవలం అవకాశవాద పాలిటిక్స్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు వక్ఫ్ చట్టానికి అన్కండిషనల్గా సపోర్ట్ చేశారు. ఇంకా జనసేన గురించి నేను మాట్లాడను, ఎందుకంటే జనసేన అనే పార్టీకి they don't have any policies, any principles. It is all about Chandrababu Naidu garu and his principles. నిన్న చంద్రబాబు నాయుడు గారు P4 initiative గురించి మాట్లాడతా he's just talking about telecommunication sector. ఆయన వల్లనే వాజ్పేయి గారు డీరెగ్యులేట్ చేశారంట. ఈయన సీఎం అయిన తర్వాత వాజ్పేయి గారు టెలికాం సెక్టర్ని డీరెగ్యులేట్ ఈయన ఒత్తిడి వల్ల టెలికాం సెక్టర్ని డీరెగ్యులేట్ చేశారంట. అసలు ఒక రాజకీయ నాయకుడు ఎక్కడైనా తాను ఇది చేశాను అది చేశాను అని చెప్పుకునే స్థితిలో ఉండటం మంచిదా? మన దేశంలో గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం పంతులు, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు, సంఘ సంస్కర్తలు, వీళ్ళందరూ తాము ఇది చేశాం అది చేశామని చెప్పుకొని రాజకీయాల్లో రిలవెంట్గా ఉండటానికి ప్రయత్నం చేశారా? ఏనాడన్నా మహాత్మా గాంధీ నేను స్వతంత్రం తీసుకొచ్చానని చెప్పాడా? ఏనాడైనా సుభాష్ చంద్రబోస్ నేను ఆజాద్ హింద్ ఫౌజ్ పెట్టి ఈ దేశాన్ని రక్షిస్తాను, రక్షించేది నేనే అని ఎప్పుడైనా అనౌన్స్ చేశాడా? ఎందుకు వీళ్ళంతా గొప్ప గొప్ప నాయకులైనారు? ఎందుకు కొంతమంది మూర్ఖంగా లోకల్ పాలిటిక్స్లో మిగిలిపోయారు? చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చెప్తుంటారు, ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు కూడా, చంద్రబాబు నాయుడు గారికి నేషనల్ లెవెల్ పాలిటిక్స్లో చక్రం తిప్పే స్థాయి ఉందని. ఏంటి ఎప్పుడు పడితే అది వాయిస్ మార్చుకొని ఏ పార్టీకి పడితే ఆ పార్టీకి వంగిపోయి వంత పాటమా వాయిస్ దేశంలో చక్రం తిప్పటం అంటే? టెలికాం బిల్ డీరెగ్యులేట్ అయింది ఇండియాలో ఎప్పుడు? 1994లో. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయింది ఎప్పుడు? 1995 సెప్టెంబర్లో. మనం అంటే గతంలోకి ఎవ్వడు వెళ్ళి ఏది చూడరు కాబట్టి ఏది పడితే అది మాట్లాడతామా? మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి ఈ రోజు వరకు నేను కంటిన్యూస్గా ప్రతి ప్రోగ్రాంలో ఆయన చెప్తున్న ఒకే మాట, నేను IT తెచ్చాను, నేను హైటెక్ సిటీ కట్టాను, నేను రోడ్లు వేసాను, నేను అది చేశాను. ఇంత దుర్మార్గమైన మాటలు ఏంటి సార్? మీరు తెచ్చారు అన్న విషయం చిన్నప్పటి నుంచి, మేము పుట్టినప్పటి నుంచి ప్రతి మీటింగ్లో చెప్తున్నారు. ఇది ఒక అంటే జనం మైండ్లో IT చదువుకుంటున్న వాళ్లకు సమాజ స్పృహ ఎక్కువ ఉండదు, వాళ్ళు ఎంతసేపు సిస్టమ్ ముందర ఉంటారు, వాళ్ళ మైండ్లోకి ఇది ఇంజెక్ట్ చేయాలా అని చెప్పి చంద్రబాబు గారు సీరియస్గా దీన్ని ఇంజెక్ట్ చేయటం రైటా? ఒక నాయకుడు తాను చేసిన మంచిని పదే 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 పదే, మీరు చేసిన మంచిని ప్రజలు చెప్పుకోవాలి, మీ కార్యకర్తలు గుండె మీద చెయ్యేసుకొని చెప్పుకోవాలి. మీరు ఏం చేస్తున్నారు? క్వాంటమ్ ఇంజనీరింగ్ అంటున్నారు, డేటా సెంటర్స్ అంటున్నారు. Sir, data centers is a infrastructure. దాన్ని ఎక్కడ చీపుగా ఉంటే వాడు అక్కడ పెట్టుకుంటాడు, ఎక్కడ రిసోర్సెస్ చీప్గా వస్తే వాడు అక్కడ పెట్టుకుంటాడు. ఎందుకు గుజరాత్ పెరిగింది, ఆంధ్రప్రదేశ్ పెరగలేదు? ఎందుకు కంపెనీలన్నీ తమిళనాడుకి వెళ్తాయి, ఆంధ్రప్రదేశ్కి రావు? ఒక కియా ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. 100 కంపెనీలు మహారాష్ట్రలో ఉన్నాయి, కర్ణాటక, తమిళనాడులో ఉన్నాయి, గుజరాత్లో ఉన్నాయి. ఎందుకు ఆంధ్రప్రదేశ్కి రావట్లేదు? ఇప్పుడు రోజు చాలా ఇప్పుడు దావోస్కి వెళ్ళి ఒక 100కు పైగా ఎంఓయూలు చేసుకుని వచ్చారు. ఒక్క కంపెనీ అయినా ఆంధ్రప్రదేశ్ ఎస్టాబ్లిష్ అయిందా? ఒక్కటన్నా large and large scale sector Andhra Pradesh establish అవుతుందా? ఎంతసేపు నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టాను సార్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో భవిష్యత్తు ఉందన్న విషయాన్ని మీరు గుర్తించారు, మీరు కట్టారు, we understood that. ప్రతిరోజు అదే చెప్పడం కాదు కదా. ఈ రోజు పరిస్థితులు ఏంటి, ఆ రోజు పరిస్థితి, 1995లో జరిగిన సంఘటనలు మీరు 2025లో మాట్లాడుతున్నారంటే మీరు ముసలోళ్ళు అయిపోయి ఇర్రెలవెంట్గా మాట్లాడుతున్నారు అనుకోవాలా? మమ్మల్ని పిచ్చోళ్ళు, మేము పిచ్చోళ్ళు అయిపోయామని మీరు అనుకుంటున్నారు అనుకోవాలా? మాకు మీరు చెప్పింది చేస్తే చాలు. మమ్మల్ని ఇర్రెలవెంట్ పాలిటిక్స్లోకి ఇన్వాల్వ్ చేసి అభివృద్ధి పేరుతో మా జీవితాలను నాశనం చేయొద్దండి. ముందు ఈ ఆంధ్రప్రదేశ్ అనే కుటుంబము ఛిద్రమైపోయింది, రాజకీయంగా ఆర్థికంగా ఛిద్రమైపోయింది. మీరు మీ ప్రత్యర్థి రాజకీయ నాయకులపై రాళ్లేసే క్రమంలో ఆ రాళ్లను విసిరి విసిరి ఆంధ్రప్రదేశ్ ప్రజానికంపై కొడుతున్నారు. ఎందుకంటే you have promised many things and people are waiting for those promises. Election promises మేము ఎలక్షన్స్ టైంలో ఇస్తాము, ఇప్పుడు మాకు నచ్చినట్టు మేము రాజకీయాలు చేస్తామంటే ఇది 2025, ఇది 1995 కాదు సార్. అంటే మీ మాటలు నమ్మినందుకు మేము 5 ఏళ్ళు భరించాలి, భరిస్తారు, ఎట్ట తిరిగి భరిస్తారు, లాస్ట్లో ఏదో ఒకటి చెప్తే నడిచిపోతుంది. గుర్తుపెట్టుకోండి సార్, ఇది టెక్నాలజీ యుగం, మీరు తెచ్చిన టెక్నాలజీ యుగమే. ఆ టెక్నాలజీ మా మైండ్లో ఉంటుంది, మేము మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటాము. నెక్స్ట్ ఎలక్షన్లో ఓటేసే ముందర ఆలోచించటం కాదు, కంపల్సరీగా దాన్ని రిట్రీవ్ చేసుకొని మరి we will be relevant. జనం పిచ్చోళ్ళు, 1995లో చెప్పినట్లే మళ్ళీ 2025లో చెప్తే కూడా జనం నమ్ముతారు అనుకుంటాం, మీ భ్రమ. So please do relevant politics. మీకు నచ్చినట్టుగా పాలిటిక్స్ చేయాలి అనుకుంటే నెక్స్ట్ టర్మ్ మీరు మర్చిపోవాల్సిందే. నెక్స్ట్ టర్మ్ కాదు, ఆ తర్వాత జనం గుర్తుపెట్టుకునేలా జనం రెడీ అవుతున్నారు. మీరు తెచ్చిన డేటా సెంటర్లు అని చెప్తున్నారు కదా, ఆ డేటా సెంటర్లో డేటాను బేస్ చేసుకొని జనం గుర్తుపెట్టుకుంటారు.